ఎన్నికల్లో చాలా అనుకోని రావడం జరిగింది కానీ దీంతో ఎలా వచ్చినా కూడా ప్రజల తీసుకువనిస్తున్నాము గతంలో చెప్పినవన్నీ కూడా చేసి అన్న జగనన్న గతంలో ఏవైతే చెప్పాడో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నైన్ పర్సెంట్ పూర్తి చేసి ప్రజల్లోకి వెళ్ళి మళ్ళా కూడా మీరు జన పరిపాలన చూస్తే మళ్ళా కూడా ఇలాగే చేస్తామని చెప్పి ప్రజల మధ్య అన్నీ కూడా మంచి చేశాము అంతా కూడా బాగా మరి చేసి ప్రజల్లోకి వెళ్ళి అన్నీ కూడా మంచి చేశాము కానీ ప్రజలు విధంగా తీర్పు మరి ఎలాగైనా కూడా తీర్పు మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఎలాగైతేనే మీ గతంలో ఏవైతే పెండింగ్లో ఉన్నాయో టమోటా టమ్ముట్రు అయితేనేమి రోడ్ల మీద కార్యక్రమాన్ని కూడా ముందుగా ఉంచిన ఎమ్మెల్యే గారు కూడా వీళ్ళని దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా పనులు పూర్తిగా ద్వరతగతమే చేయాలని చెప్పేసి కోరుచున్నాము అశాంతి మరి ప్రజల భద్రత అన్నీ కూడా గతంలో రెండు వేల నాలుగు వరకు ఇప్పటి వరకు ఎలాగైతే శాంతియుతంగా బర్పాలన అందించామో ఏమో అలాగే మరి అందించాలని కోరుకుంటున్నాను ఎక్కడ కూడా అరాచకాలకు సావి ఎక్కడ కూడా దుర్మార్గాలకు అరాచకాలకు కూడా సాగు లేకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను దానికి ప్రజల్లోకి మీరు ఏవైతే మరి ప్రజలకు ఫలాన్ని చేస్తామని చెప్పేసి ప్రజల మధ్యకి వెళ్ళారో అవన్నీ కూడా మరి ప్రజలకు మంచి చేస్తే యాక్సెప్ట్ చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము అలాగే మరి ప్రజలకు చెప్పినవంటి అందించిన విడాలంటే ప్రజలకు మేము కూడా ఇప్పటికీ ప్రజల మధ్యనే ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం అన్నీ కూడా మరి అన్ని ప్రభుత్వం చిన్న శాంతియుతంగా ఉండాలని కోరుకుంటున్నాం మేమైతే ప్రజల మీద ఆకాంక్ష మీద కోసము మరి అంతా కూడా కొత్త ప్రభుత్వం బట్టే ఆ విధంగానే ఎక్కడా కూడా మరి భయ ప్రాంతలు లేకుండా ఎక్కడా కూడా అరచకాలు లేకుండా ఎక్కడా కూడా మరి మరివో అరచకాలు అన్నీ కూడా ఏమీ లేకుండా